So much sir. మరి అన్నగారికి సమాధానం లభించిందని ఆశిస్తున్నాను. Thank you so much అన్నగారు. మరి పాస్టర్ దాస్ బాబు అన్నగారు వారి యొక్క ప్రశ్నను అడగాల్సిందిగా మనవి చేస్తున్నాను.
అయ్యగారు ప్రైజులు అయ్యగారు, మా గురువుగారికి వందనాలు.
Praise the Lord.
ఈ సమాజంలో ప్రస్తుత దినాల్లో వినబడుతున్న ఒక మాట ఏంటంటే, మానవుడు జన్మతః ఎందుకు పాపి కాడంటే ఆదాము చేసిన పాపం వల్ల కాదు, అసలు ఆదాముతో మనకు మూలం కాదు, ఆదాముకు తండ్రి దేవుడు కదా. లూకా సువార్త దేవుని కుమారుడు అని ఉంది కదా ముప్పై ఎనిమిదిలో. ఆదాముకు తండ్రి దేవుడు అయినప్పుడు తండ్రి తండ్రి స్వభావం నాకు రావాలి కానీ మధ్యలో వచ్చిన స్వభావం నాకెందుకు వస్తుంది? కాబట్టి నేను జన్మతః పాపి కాడు అంటున్నాను. దీనికి మీరు జవాబు.
అది చాలా అజ్ఞానంలో అది పరాకాష్ట. ఎందుకంటే ఆ లెక్కన లూసిఫర్కు కూడా దేవుడు తండ్రి, లూసిఫర్కు కూడా దేవుడు తండ్రి, దురాత్మలకు అందరూ కూడా సృష్టించిన వాడు ఆయనే. సృష్టించిన వాడు మాత్రమే కాదు, స్వతంత్రమైనటువంటి వ్యక్తిత్వాన్ని ప్రతి ఒక్కరికి ఇచ్చాడు. ఆదామును సృష్టించి ఆదాముకు స్వయం నిర్ణయాధికారం, power of choice, free will అనేది ఆదాముకి ఇచ్చాడు. దాన్ని అతడు దుర్వినియోగపరుచుకొని దేవుని నుండి సపరేట్ చేయబడ్డాడు. దేవుని వల్ల కలిగే జీవము నుండి సపరేట్ చేయబడ్డాడు. ముందు వంద సంవత్సరాలు కరెక్ట్గానే ఉన్నాడు. ఆదాము దేవునికి కుమారుడు అని అంటే సృష్టించబడ్డాడు కనుక కుమారుడు, అంతేగాని దేవుని జీన్స్కు పుట్టినోడు కాదు. దేవుని యొక్క జనితైక కుమారుడు, జనరిక్ సన్, జనిత కుమారుడు, ఆది సంభూతుడైన క్రీస్తునాథుడు. దేవుని యొక్క జీన్స్లోంచి వచ్చింది ఆయన. అంతేగాని ఆదాము దేవుని కుమారుడు అని అంటే ఆయన ఇప్పుడు ప్రతి ఒక్కడు దేవుని తండ్రి తండ్రి అని పిలుస్తున్నాం. మనకందరికీ దేవుని జీన్స్ ఉన్నాయా? మనందరికీ దేవుని జీన్స్ ఉంటే మరి ఏ భేదము లేదు, అందరూ పాపం చేశారని ఎందుకు అంటున్నాడు? అందరికీ దేవుని జీన్సే ఉంటే ప్రాచీన స్వభావంతో ప్రాబ్లం ఏంటి? మరొక విషయం, మొదట మనం పుట్టిన పుట్టుకతో ప్రాబ్లం లేకపోతే, మొదట మనం తీసుకున్న జన్మ, అమ్మా నాన్నలలోంచి మనం తీసుకున్న జన్మతో సమస్య లేకపోతే నూతనంగా తిరిగి పుట్టమని చెప్పాల్సిన అవసరం ఏముంది? ఆ పుట్టుక సరిపోతుంది. తర్వాత జన్మముతో మన లోపలికి పాప స్వభావం అనేది రాకపోతే, మరి పౌలు చెప్పినట్టు నేను వద్దనుకున్నా చెడ్డ పనులే చేస్తున్నాను, చేద్దామని ఎంత ప్రయత్నించినా మంచి చేయలేకపోతున్నా, ఈ నియమము నా లోపలికి వచ్చింది అనే సమస్య జన్మముతో మన లోపలికి వచ్చి ఉండకపోతే మనకు christ ఎందుకు కావాలి? అసలు christ అవసరం లేదు. మన స్వభావములో ఏ సమస్య లేదు, పుట్టుకతో మనకు ఎలాంటి సమస్య లేదు అనుకున్నప్పుడు మన గౌతమ బుద్ధుడు సరిపోతాడు, christ అక్కర్లే.
ఎందుకంటే మీ స్వభావం మంచిదిరా బాబు, మీలో పుట్టుకతో ఎలాంటి పాపము ప్రవేశించలేదు, మీరు పాపం చేయకుండా ఉండగలిగితే చాలు, నీతిగా బ్రతకండి, మంచిగా బ్రతకండి, చెడ్డ పనులు చేయకండి అని ఉపదే ఉపదేశం చేసే గురువు సరిపోతాడు. మనకు రక్షకుడు అవసరం లేదు, అప్పుడు మనకు టీచర్ చాలు, విమోచకుడు అక్కర్లేదు. మంచిగా బ్రతకండి అని నేర్పించే గురువులు సరిపోతారు. కమ్యూనిస్టులైనా అదే చెబుతున్నారు, బుద్ధుడైనా అదే చెప్పాడు, అన్ని మతాల సిద్ధాంతకర్తలు ధర్మ ప్రచారకులు అదే చెబుతున్నారు, మంచిగా బ్రతకండి మంచిగా బ్రతకండి అని. కానీ ఎవడు బ్రతకడం లేదు, బ్రతకలేకపోతున్నారు. ఇప్పుడు ఒక మన bible సిద్ధాంతం మాత్రమే కాదు, ఋగ్వేదంలో కూడా వశిష్ఠ మహర్షి ఇదే మాట అంటాడు. అసలు వాస్తవం అంటే అన్ని మతాలు, అన్ని మతాల్లోని పెద్దలు ఇదే విషయాన్ని చెబుతున్నారు అనే ఆ నిరూపణ కొరకు ఋగ్వేదము ఏడవ మండలం ఏడవ మండలం ఎనభై ఆరవ సూక్తంలో ఇలాగ రాయబడింది. ఐదవ మంత్రం, వరుణ మమును పితృక్రమానుగత ద్రోహము నుండి విడిపింపుము. పితృక్రమానుగతంగా వచ్చిన ద్రోహము నుండి విడిపించుము, మా జీవిత కాలమున మేము చేసిన దాని నుండి విడిపించుము. రెండు అడుగుతున్నాడు వశిష్ఠ మహర్షి. తల్లిదండ్రుల నుంచి నాకు వచ్చినటువంటి ఆ పాపము నుండి నన్ను విడిపించు, నేను కూడా నా బతుకు కాలంలో చేసిన దోషము ద్రోహము నుండి కూడా నన్ను విడిపించు. ఆరవ మంత్రం, ఎనభై ఆరవ సూక్తములో ఆరవ మంత్రం, వరుణ పాపము మానవ దోషమున కలుగదు, మానవ దోషమున కలుగదు. అది సురభ్రమ క్రోధము జూదము అజ్ఞానము ఉన్నవు దైవగతి కారణంగా జరుగున్నట. మరి దైవగతి అంటున్నాడు. తర్వాత స్వప్నమందును దైవగతిలో పాపము కలుగును, కలలో కూడా. తర్వాత ఇక్కడ ఆలోచనామృతంలో దాశరథి రంగాచార్యుల వారు చెబుతారు, ఈ సూక్తము పాపము జ్ఞానమును గూర్చి చెప్పబడినది. అతడు వశిష్ఠుడే కావచ్చును, వేరెవరైనా కావచ్చును, పాపముల నుండి విముక్తికి తప్పించినాడు, మొరపెట్టుకున్నాడు, ప్రార్థించినాడు, అర్థించినాడు, తుదకు పాపము తన దోషము కాదని తేల్చి చెప్పినాడు.
పితృక్రమానుగతంగా వచ్చినటువంటి పాపము, పితృక్రమానుగతంగా వచ్చిన పాపం, మేము చేసిన పాపాలు అన్నిటి నుంచి విడిపించమని వశిష్ఠుడు అనే మహర్షి ప్రార్థన చేశాడు. That is the fact of human nature. కాబట్టి మానవుడు స్వతహాగా పాపి కాకపోతే మనకు రక్షకుడు అక్కరలేదు, విమోచ విమోచకుడు అక్కరలేదు. మనకు నీతి బోధ సరిపోతుంది. ప్రపంచంలో నీతి బోధలు ఎన్నో ఉన్న తర్వాత యేసు ప్రభు వారు రాకముందే ఐదు వందల ఏళ్లకు ముందే గౌతమ బుద్ధుడు వచ్చాడు. మొట్టమొదటి సైంటిఫిక్ థింకర్ గౌతమ బుద్ధుడే. హేతుబద్ధమైన ఆలోచన చేసిన వాడు మొట్టమొదట భూప్రపంచ చరిత్రలో గౌతమ బుద్ధుడు. ఆయన సరిపోతాడు మనకు. మంచి మాటలు చెప్పాడు, మంచి మాటలు చెప్పి మంచిగా బ్రతకండి అన్నాడు. అసలు దేవుని ఉనికిని గూర్చి పట్టించుకోకండి బాబు, ఆయన ఉన్నాడో లేదో మనకు తెలియదు అని చెప్తే వీళ్ళు బుద్ధుణ్ణి దేవుణ్ణి చేశారు. ఇప్పుడు బౌద్ధ మతంలో ఉన్న మంత్రాలు, తంత్రాలు, which craft ఎక్కడ లేదు. మళ్ళీ అవన్నీ మళ్ళీ దేవుడు కానీ చిన్న చిన్న శక్తులను ఆరాధించడం మీద మంత్ర విద్య అంటే ఏంటి, అవన్నీ వచ్చేసినాయి. గనక నీతి బోధలు చేసిన ఒక మహనీయుని అనుచరులే ఇప్పుడు మళ్ళీ మంత్రాలు చేస్తున్నారు. కనుక మనిషి సహజంగా చెడిపోతాడు. కనుక మనకు బుద్ధుడు సరిపోడు, యేసయ్య కావాలి. నీతి బోధకులు సరిపోరు, రక్షకుడు కావాలి. మంచిగా బ్రతకండి అని చెప్పేవాడు మనకు సరిపోడు. ఆ స్వభావాన్ని మనలో నుంచి హరించి ఆ స్వభావం మీద, ప్రాచీన స్వభావం మీద జయమునిచ్చేవాడు కావాలి. ఆయనే రక్షకుడైన యేసు. అందుకని యేసు ప్రభు మనకు అవసరమని చెబుతున్నాం. ఇవాళ కొంతమంది బోధకులు మానవుడు జన్మతః పాపి కాడు అని అంటే మరి యేసు ప్రభు దగ్గరికి తప్పక రండి అని ఏ లాజిక్ను బట్టి అందరినీ కన్విన్స్ చేస్తారు? ఎలా చెబుతారు? నువ్వు పుట్టుకతోనే మంచి స్వభావం కలిగిన వాడు అన్న తర్వాత యేసు దగ్గరికి రమ్మని ఎలా చెబుతారు? జన్మముతోనే నీలో నీ స్వభావంలో వశిష్ఠుడు చెప్పినట్టు, bible చెప్పినట్టు జన్మముతో నీకు వచ్చిన స్వభావంలోనే పాపము చేసే గుణమున్నది కనుక ఆ గుణమును బట్టి నీవు దేవుని దృష్టిలో దోషిగా కనబడుతున్నావు గనుక నిన్ను దేవునితో సమాధానపరచాలి. స్వభావరీత్యా నీవు దేవుని ఉగ్రతకు పాత్రుడివి గనుక నిన్ను దేవునితో సమాధానపరచాలి. అందుకు రక్షకుడు కావాలి. అసలు సంధి చేసుకోమంటాడు. దేవునికి మనిషికి మధ్యలో పెద్ద యుద్ధం జరుగుతూ ఉంది, సంఘర్షణ జరుగుతూ ఉంది ఈ స్వభావాన్ని బట్టి. కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిది ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి అన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకొనవలెనని తండ్రి అభీష్టమైన. ఎఫెసీ రెండు మూడులో దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. ఇక్కడ కొలసీ పత్రిక రెండవ అధ్యాయము ఇరవైలో మనం ఆయనతో సమాధానపడాలి. ఉగ్రతకు పాత్రులమైన మనం ఆయనతో సమాధానపడాలి. ఉగ్రతకు కారణం అంటే స్వభావం, సంధికి ఆధారం శిలువ రక్తం. మన మన మీద దేవుని కోపం రావడానికి కారణము మన స్వభావం అన్నాడు. మరి దేవుని కోపాన్ని తొలగించి దేవునికి మనకు సమాధానం కలిగించడానికి ఆధారం శిలువ రక్తం అన్నాడు. గనుక christ అవసరం లోకానికని christ ను ప్రకటిస్తున్నాం. ఇప్పుడు స్వభావంతో ప్రాబ్లమే లేనప్పుడు రక్షకుడు అక్కర్లేదు, సంధి అక్కర్లేదు, యజ్ఞం అక్కర్లేదు, శిలువ మరణమే ఒక వేస్ట్. కనుక అది మనుషుల అజ్ఞానం నుండి పుట్టించినటువంటి బోధకులు తమ సొంత అజ్ఞానంలోంచి పుట్టించిన గందరగోళం తప్ప మనిషికి రక్షకుడు ఎందుకు అవసరము అంటే వాడి స్వభావమే చెడిపోయింది, వాని సాధన చేత స్వభావాన్ని జయించలేడు, అందుకు రక్షకుడు కావాలి.